హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Srija Jannu village vlogs. ఈరోజు వీడియో అయితే నేను ఇంటి క్లీనింగ్ అన్నది షూట్ చేశాను. అదంతా కూడా మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ వీడియో పెట్టే రోజుకి నాకు శ్రావణ శుక్రవారం అయితే వచ్చింది కదా. నేను ముందు రోజు అయితే ఈ క్లీనింగ్ అంతా చేశాను. అంటే గురువారం రోజు ఈ క్లీనింగ్ మొత్తము కూడా చేసేసాను. అదంతా కూడా నేను వీడియో మీతో షేర్ చేసుకుందామని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ముందు లేవగానే నేను ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి బ్రష్ అది చేసిన తర్వాత నేను ఇక్కడ వాకిలు అయితే ఊడ్చేస్తూ ఉన్నాను. వాకిలు ఊడవడానికి అటు సైడ్ అంతా రాళ్ళు ఉన్నాయి కదా, ఇంకా ఇటు సైడ్ కదా కొద్దిగానే కాబట్టి ఇంకా అలా ఊడ్చేసుకున్న తర్వాత ఫస్ట్ అంటే ఇంట్లో మొత్తం మళ్ళీ బూజు అదంతా దులిపితే మళ్ళీ ఇంట్లో అంతా పడుతుందని అయితే ఫస్ట్ గిన్నెలు మొత్తము కూడా కడిగేసుకున్నాను. మీరందరూ కూడా ఆల్రెడీ శ్రావణ మాసం క్లీనింగ్ అనేది చేసేసే ఉండుంటారు కదా, ఇన్ని రోజులు వెయిట్ చేసి ఉండుంటారు, అంటే ఇప్పటిదాకా ఉండుంటారు కదా. నేనైతే ఇప్పటిదాకా ఎందుకున్నానంటే అప్పుడు చెప్పాను కదా మా మామయ్య వాళ్ళ అమ్మకి బాగాలేదు, అలానే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇంకా ఇంటి దగ్గర ఎవరు లేకపోవడం, అంటే అత్తయ్య వాళ్ళ అత్తయ్యకి బాగాలేదు కదా అప్పుడైతే అత్తయ్య కూడా లేదు. ఇంకా అంటే నేను పని చేసుకుంటున్న టైంలో మళ్ళీ పిల్లల్ని పట్టుకోవడానికి ఇలా ఎవరు ఉండట్లేదని అయితే ఇంకా నేను కూడా పనులన్నీ ఆపేశాను. ఫైనల్గా ఈరోజు అయితే ఈ క్లీనింగ్ మొత్తము స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంకా రేపు నేను శ్రావణ శుక్రవారం కదా, దండం పెట్టుకుందాము, దేవుడికి పూజ చేసుకుందాము వ్రతం అని అయితే అనుకుని ఇంకా ఈరోజు అయితే మొత్తము కూడా క్లీన్ చేసేసాను. అంటే నేను గిన్నెలు అవంతా కూడా ఇంకా బయటకు ఏమీ తీయలేదు, లేట్ అయిపోయింది కదా ఇప్పటికే. ఇంకా అవన్నీ తోమాలంటే చాలా డేస్ పడుతుంది. అంటే మినిమం ఒక 2-3 డేస్ అన్నా ఉంటే ఖాళీ మనకి చక్కగా అవన్నీ తీసి సర్దుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరినప్పుడు చేయాలి. ఎందుకంటే నేను ఈ సంవత్సరంలోనే నాకు తెలిసి ఒక 4-5 సార్లు కడిగేసుకున్నట్టున్నాను. అందుకే ఇంకా ఏం కాదులే అని అయితే ఇంకా అయినా మామూలుగా ఎప్పుడూ రోజు తిన్న గిన్నెలు రోజు కడిగేవే కదా అన్నట్టుగా ఇంకా వాటిని అయితే స్కిప్ చేసేసాను. మిగతా పనులన్నీ కూడా నేను అన్నీ చేసుకున్నాను. మా ఇల్లు బూజు దులిపితే ఎలా ఉంటుంది, అలానే ఇల్లు కడిగేసాను, అవంతా కూడా మీతో వీడియోస్ అనేవి షేర్ చేసుకుంటాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా ఇక్కడైతే నేను ఫాస్ట్గా గిన్నెలు అయితే కడిగేస్తూ ఉన్నాను. ఈరోజు నేను 5:30కే లేచాను. 5:30కే తెల్లారిపోయినట్టుగా ఉంది చూసారా వాతావరణం అన్నది. ఇంకా గిన్నెలు కడిగేసుకుంటే మనకి పెద్ద పని అయిపోతుంది కదా. ఇంకా అయినా కూడా బూజు అదంతా దులుపుతాం కదా వంటగదిలో కూడా, ఇంకా అవంతా పడతాయేమో అన్నట్టుగా నేను ముందు గిన్నెలు కడిగేసిన తర్వాత ఇంకా బూజు దులపడం అదంతా కూడా ఇల్లు దులపడం స్టార్ట్ చేశాను. ఇంకా ఇల్లు దులపడం అంటే పెద్దగా ఏమి ఉండదులేండి. ఇంకా కాకపోతే మాకైతే కొంచెం ఇవి తాటాకులు ఇల్లు కదా, అలానే పొయ్యి మంటేస్తూ ఉంటాం కాబట్టి బూజు అనేది వస్తూ ఉంటుంది. ఇంకా దాన్ని కనిపించిందల్లా అప్పుడప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. అలానే ఒక్కసారి క్లీన్ చేయాలంటే చూసారు కదా, ఇంక ఇలా చీపురు పట్టుకుని అయితే మొత్తము కూడా పైన అలానే కింద నాకు అందినంత వరకు కూడా నాకు కనిపించిందల్లా కూడా బూజు అయితే దులిపేస్తూ ఉంటాను. ఇలా కనిపించుకోకుండానే ఫొటోస్ వెనకాల చాలా బూజే ఉంది. ఫొటోస్ అన్నీ తీసి దులుపుదాము అనుకున్నాను, మళ్ళీ అవన్నీ పెట్టడానికి చాలా టైం పట్టిద్ది. అలానే నాకు కూడా ఇంకా మళ్ళీ ఆ ఫొటోస్ పెట్టడానికి ఎవరొకరు హెల్ప్ కావాలి అని అయితే నేను ఇంకా ఫొటోస్ అయితే తీయలేదు. ఇలా కొద్దిగా ఫొటోస్ని లేపేసి చీపిరిని దాని వెనకకి అంటే ఫోటో వెనకకి పంపించి ఇలా అయితే ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత చక్కగా బూజు చూసారా ఎలా పడిపోతూ ఉందో ఈనెల చీపురుతో దులపంగానే. మేము మొన్న ఇల్లు కుట్టించాం కదా, అప్పుడైతే ఇంకా మొత్తము పైన అంతా కూడా నీట్గా దులిపేసాము. ఇంకా అప్పుడు దులిపాం కాబట్టి ఇంకా పైదాకా అయితే ఏమి వెళ్ళలేదు, దుమ్ము కూడా అంతేం లేదు పైన అయితే. ఇంకా అదంతా మామూలే, ఎందుకంటే మేము పొయ్యి మంటేస్తూ ఉంటాము. అది కాక పూరిల్లు కదా, ఆకులు అవన్నీ ఉంటాయి కదా, తాటాకులు వాసాలు ఉండటం వల్ల ఇంకా బూజు అనేది కామనే. ఇంకా అయినా కూడా మన బాధ్యత కదా ఇంటిని దులుపుకోవడం. ఇంక ఇక్కడ చూసారు కదా, మొత్తము కూడా నేను ఇలా అయితే సింపుల్గా దులుపుకుంటూ వచ్చేసాను ఒక్కదాన్ని. అటు సైడ్ రూమ్లో కూడా దులిపేశాను. ఇంకా వీడియోస్ అయితే ఆ రూమ్లో ఏమీ తీయలేదు, ఈ రూమ్లో షూట్ చేశాను. ఈ రూమ్లో తీసినందుకే చాలా లెంత్ అయిపోయింది, ఇంకా అందుకే నేనైతే ఆ రూమ్లో అయితే ఏమీ తీయలేదు. ఇంకా ఇటు వచ్చేసి దేవుడి గుడి దగ్గర ఇది ఒక్క రూమ్లోనే మొత్తము కూడా ఈ రూమ్లో చాలా వచ్చింది ఎందుకో కానీ, ఎందుకంటే ఈ రూమ్లో కొంచెం వస్తువులు అవంతా ఉంటాయి కదా, అందుకు అనుకుంటా చాలానే దుమ్ము అదంతా వచ్చింది. ఇల్లు మొత్తము కూడా ఇలా ఈనెల చీపురుతో దులిపేశాను, ఎందుకంటే బూజు కర్రలు అలాంటివి ఇలాంటివి అయితే పనికిరావు మా ఇంటికి. ఇంకా అందుకే నేను ఇలా బూజు కర్రలు అవి ఇవి అని తీసుకోను, మామూలుగా ఇల్లు తుడుచుకుంటాం కదా, ఆ కర్ర ఉంటే ఇల్లు తుడుచుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే అది కూడా లేదు. నేను నిన్న మళ్ళీ నేను ఈ వీడియోలో చెప్తాను, అంటే నేను ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అవనిగడ్డ అయితే వెళ్ళి మేము ఇంట్లోకి కావాల్సిన సరుకులన్నీ కూడా మళ్ళీ సాయంత్రం టైంలో తీసుకొచ్చుకున్నాను. అవైతే వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. ఇంకా ఇక్కడైతే నేను దేవుడి పటాలన్నీ కూడా మళ్ళీ దేవుడి పటాల మీద పడుతున్నాయి కదా అన్నట్టుగా తర్వాత బొట్లు పెట్టుకుందాము తలస్నానం చేసిన తర్వాత అన్నట్టుగా అయితే ఇంకా తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను, ఇత్తడి ప్లేట్లో పెట్టేసి ఎవరు తిరగని చోట అయితే చక్కగా ఒక చోట పెట్టేస్తే అవైతే ఇంకా కదపం కదా, తర్వాత బొట్లు పెట్టేటప్పుడు తీసుకొచ్చుకుంటే సరిపోతుందిలే అన్నట్టుగా అయితే చేశాను. ఇంక ఇక్కడ చూసారా, టీవీని కూడా ఇక్కడ క్లీన్ చేసేస్తూ ఉన్నాను. టీవీని ఎలా క్లీన్ చేయాలో నాకైతే తెలియదు. ఇంకా అలా తుడిచేసి ఇంకా కింద ఏమైనా దుమ్ము ఉంటే, అంటే పైన దులిపాం కదా ఆ దుమ్ము అదంతా కూడా దులిపేశాను నీట్గా. దులిపిన తర్వాత ఇంకా కాసేపు సరదాగా పాటలైనా పెట్టుకోవచ్చులే అన్నట్టుగా టీవీ ఆన్ చేశాను.
మా టీవీ దులపాలన్నా కూడా భయమే తెలుసా, ఎందుకంటే ఏమైనా కదిపేసామంటే మళ్ళీ టీవీ పోతుంది. అంటే ఇంకా వైర్స్ అవేవో కదిపేసామని నో సిగ్నల్ అలా పడడం అలా అయితే అవుతూ ఉంటుంది. ఇంకా భయం వేసి మెల్లగా కదిపిన వెంటనే మళ్ళీ టీవీ పెట్టి చూశాను, ఏం కాలేదు. మళ్ళీ వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి రిపేర్ చేసేవాళ్ళు, వాళ్ళకే ఇవ్వాలి. 400, 200, 500, 600 ఇలా ఇస్తూ ఉండాలి. వాళ్ళు రేటుని బట్టి అడుగుతూ ఉంటారు, వాళ్ళు చేసిన పనిని బట్టి. అక్కడేమో ఏమీ ఉండదు, ఒక తీగ కదిపి వెళ్ళిపోతారు. మనకేమో అవన్నీ తెలియవు కదా. ఇంకా బయట వరండా అలానే ఇంకా వంటగది కూడా దులిపేశాను. దులిపిన తర్వాత ఇంకా బయట చూసాను ఎంత చెత్త ఉందో. పొయ్యి దగ్గర నుండి కూడా మొత్తము ఊడ్చుకొచ్చేసాను. ఊడ్చుకొచ్చేసరికి చాలా చెత్త వచ్చేసింది. అదంతా బూడిద అదంతా కూడా ఎత్తేసాను. ఇంకా చాలా చాలా పనులు చేశాను. అంటే అన్ని వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా ఇలా చూపిస్తే మెయిన్ మెయిన్ అన్నీ కూడా వీడియో తీశాను. ఇంకా అటు మాకు ఇంటి పక్కన కొద్దిగా సందులాగా ఉంటుంది, అటంతా కూడా ఊడ్చుకొచ్చాను. దుమ్ము అదంతా బాగా వచ్చింది. ఇంకా కడిగేటప్పుడు కూడా అంతా ఈరోజు ఏం చేశానంటే, మామూలుగా అయితే ఎప్పుడు మనం మాఫ్ పెట్టేస్తాం కదా, గుడ్డతో తుడిచేస్తూ ఉంటాను. ఈసారి అలా కాకుండా చీపురుతోనే నీళ్లు పోసేసి కడిగేశాను. అది కూడా మీకు వీడియోస్లో చూపిస్తాను. ఇంకా మా పిల్లలు అయితే లేచారు, కానీ కొద్దిగా ఆడుకుంటూ ఉన్నారు. మా చిన్నోడేమో మా వారి దగ్గర, మా పెద్దోడేమో అత్తయ్య దగ్గర, ఇంకా వాళ్ళిద్దరు ఒక్కొక్క చోట ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళనైతే నేను పని చేసుకుంటే అసలు పట్టించుకోను. ఇంకా ఈరోజు భోజనం కూడా వండలేదు, అంటే లంచ్ కూడా ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఈ రోజుకి ఇంకా నేనైతే గ్యాస్ స్టవ్ మీద అన్నీ కడిగేసేసాను. స్టవ్ కూడా తుడుద్దాము అని అయితే ఇంకా అవన్నీ తీసేసి కడిగేసేసాను. ఇంకా స్టవ్ కూడా అయితే తుడవలేదు, అది కూడా క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, అదంతా కూడా ఊడ్చుకొచ్చిందంతా మేము ఒక చోటకైతే ఇలా పోగు చేసేసి అదంతా కూడా ఎత్తి పారబోసేసాను. పారబోసిన తర్వాత ఇంకా అదంతా క్లీన్ అయిపోయింది కదా అని అయితే ఇంకా నీళ్ళు తీసుకొచ్చేసేసి ఇలా కిటికీలు అలానే చాలా రోజులు అయిపోయింది కదా ఈ కిటికీ తీసి కూడా ఇంకా ఓపెన్ చేసేసి ఇవన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను. ఇలా దేవుడి గుడిని అయితే నేను నీళ్లు పోసుకుని చేతితోనే మొత్తం శుభ్రంగా కడిగేశాను. మామూలుగా అయితే దేవుడి పటాలు అందరూ కింద పెట్టుకుంటారు కదా, కానీ నేనైతే ఇలా పైనే పెట్టుకోవాల్సి వస్తుంది మా పిల్లల వల్ల. ఇంకా పాడు చేసేస్తూ ఉంటున్నారు, వాళ్ళకి అందినవన్నీ కూడా దేవుడి పటాలు కూడా పగలగొట్టేయడం ఇలా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలియదు కదా అవి మెయిన్వి దేవుడివి, ఇంకా పగల కొట్టకూడదు అన్న వయసుకు వస్తే పగల కొట్టరేమో. ఇంకా ఇంట్లో కూడా మొత్తం ఇలా సర్ఫ్ నీళ్ళు అయితే చల్లేసేసి ఇలా 2 రూమ్స్లో జల్లేసిన తర్వాత ఇలా చీపురుతో అయితే ఒకసారి మొత్తము రుద్దేసుకుని వచ్చేసాను. అలా మురికేమైనా ఉంటే పోతుంది కదా. ఇంకా రుద్దిన తర్వాత చక్కగా ఒకసారి మళ్ళీ వాటర్తో అయితే ఇలా నీట్గా కడుక్కుంటూ వచ్చేసాను. ఇంకా చూసారు కదా, ఇంకా ఇలా ఇల్లు కడిగైతే నేను చాలా డేస్ కాదు చాలా ఇయర్సే అయిపోయింది. ఎందుకంటే మా పెద్దోడు చిన్నగా ఉన్నప్పుడు ఇలా చేసినట్టున్నాను ఇల్లంతా కూడా ఇలా, అంటే ఇలా చీపురుతో కడగడం ఇలా. మామూలుగా అయితే రోజు ఎప్పుడైనా 1 వీక్ ఒకసారైనా సరే తుడుస్తాం, కానీ ఇల్లు మాత్రమే తుడుస్తాను మామూలుగా, అంటే క్లాత్ వేసేసి తుడుస్తూ ఉంటాను. కానీ ఈసారి అయితే నేను ఇలా చీపురుతో కడిగేశాను ఇల్లు మొత్తము కూడా.
మాకు నీళ్లు వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఇంట్లో, ఎందుకంటే నీళ్లు మనం కడిగినవన్నీ కూడా అక్కడే ఉంటాయి. ఇంకా అలానే చాలా నిదానంగా వెళ్తాయి, అంటే భూమిలోకే పైప్స్ పెట్టేశారంట అప్పట్లో. ఇంకా అవన్నీ కూడా అవి భూమిలోకి లాక్కోవడం కదా, చాలా నిదానంగా లాక్కుంటూ ఉంటాయి. ఇంకా అయినా సరే ఈరోజు చాలా రోజులు అయిపోయింది, దుమ్ము దుమ్ముగా అసలు చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. అది కాక నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావటం, ఇంటి దగ్గర లేను కదా, ఇంకా అంతా మామూలుగా అంతా ఇంకా ఒక రకంగా అనిపించింది. ఇంకా అదంతా కడుగుదాంలే, చాలా డేస్ అయిపోయింది. అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే ఎప్పుడైనా ఒకసారి తుడుచుకుంటూ ఉండేదాన్ని కదా, బాగుండేది. ఈ మధ్యలో ఒకసారి అత్తయ్య కూడా కడిగారు, ఇంకా అయినా నీట్గానే ఉంది. ఇంకా అయినా కూడా మనకి మామూలే కదా, ఎందుకంటే నడుస్తూ ఉంటాము, మట్టి ఉంటుంది కదా విలేజెస్లో, ఇంకా అదంతా మామూలే. ఇంకా చూసారు కదా, ఇదంతా కూడా నేను ఇలా బయట లోపల వంటగది ఇంకా 2 రూమ్స్ మొత్తము కూడా ఇలా అయితే నేను క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను. కడగడానికైతే ఎక్కువసేపు పట్టలేదు, కానీ తుడవడానికైతే అంటే ఆరడానికి చాలాసేపు పట్టింది. ఇంకా నేనైతే అలా చీపురుతో ఊడ్చేసి ఫ్యాన్ వేసి అయితే వదిలేసాను ఒక అరగంట, అదే ఎండిపోతుందిలే అని అయితే. చాలాసేపు అయితే పట్టింది, ఒక గంట పాటు అయితే ఎండలేదు, ఎందుకంటే మనం చీపురుతో కడుగుతున్నాం కదా, ఎక్కువ వాటర్ వాడేస్తాం కాబట్టి ఎండలేదు అనుకుంటా. మామూలుగా నేను పెద్ద బాబు పుట్టిన తర్వాత ఇంకా తర్వాత ఒక 6-7 మంత్స్కి ఇంటికి వచ్చాను. అంటే మా ఇంటికి 5 నెలలకు వచ్చాను, 6వ నెల ఇంకా 5-6 రోజుల్లో వచ్చిందనంగా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్ దాకా కూడా పెద్ద పెద్దగా ఏమి పనులు చేసేదాన్ని కాదు. ఇంకా మిగతా పనులన్నీ కూడా చిన్న చిన్నగా చేసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా పెద్ద బాబుకి 1.5 ఇయర్ 1 ఇయర్ దాటిన తర్వాత నుండి ఇంకా నా పనులన్నీ నేను చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా ఆ టైంలో ఇలా ఇల్లు కడిగానేమో, ఇంక అంతే. ఇప్పట్లో అయితే అసలు కడగట్లేదు. ఇంకా వాడి తర్వాత మళ్ళీ కడుపులో పడడం మా చిన్నోడు, ఇంకా తర్వాత మళ్ళీ డెలివరీ అవ్వటం, ఇంకా అసలు పనులన్నీ ఇలాంటివి అసలు చేయడమే మానేశాను. ఇంకా నడుము నొప్పి ఇలా వస్తుందని అయితే చాలా పనులే ఆపేసాను. ఎందుకంటే అసలు ఇదిగో చూడండి, ఇదంతా ఊడ్చి కడిగేసరికి నాకు మనకి చూపుడు వేలు ఉంటుంది కదా, బొటన వేలు చూపుడు వేలు అసలు చాలా నొప్పి వచ్చేసింది, అసలు మంట అయిపోయింది. ఎందుకంటే మనము చీపురిని పద్దాక అవి 2 వేళ్లతోనే నొక్కి పట్టుకుని ఊడవాలి కదా, నాకైతే చాలా నొప్పిగా అనిపించింది. అయినా కూడా తప్పదు కదా, ఇంకా మొత్తము చేసేస్తూ ఉంటాను. మా అమ్మ వస్తే నాకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటుంది, ఎందుకంటే మా అమ్మ వచ్చిందనుకోండి మొత్తము కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది అంతా. మా అమ్మ వస్తే ఇప్పుడు చూపించాను కదా వరండా, అలానే ఇప్పుడు నేను కడుగుతున్నాను కదా, అదంతా కూడా డైలీ కడిగేస్తూ ఉంటుంది. ఎందుకమ్మా అదంతా కడుగుతావు అంటే, ఏమైందిలేమ్మా చల్లగా ఉంటుంది అని అయితే అంటది. ఎప్పుడు వచ్చినా సరే ఖచ్చితంగా కడుగుతుంది అది మొత్తము కూడా. మా అమ్మకి ఇల్లు నీట్గా లేకపోతే అస్సలు నచ్చదు. ఇంకా లేవంగానే ఫస్ట్ చక్కగా ఇల్లు మొత్తం ఊడ్చుకొచ్చేసేసి గిన్నెలన్నీ బయటేసేసి ఇల్లు మొత్తం కడిగేసిన తర్వాత పేడ కళ్ళాపితో పేడ కొట్టేసి చక్కగా ముగ్గు పెట్టేసేది. ముగ్గు పెట్టేసి గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత మమ్మల్ని లేపేది, ఇంకా లేమ్మ చాలా టైం అయింది అని. మా అమ్మ వస్తే నేను ఎన్నింటి దాకా పడుకుంటానంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా ఉంటానో ఇంక ఇక్కడ కూడా అలాగే ఉంటాను. 7 అలా అయితే అయిపోయిద్ది. ఇంకా ఇక్కడ అంతా కడిగిన తర్వాత ఇంకా మా వారైతే ఇంకా ఏమి ఈరోజు టిఫిన్ కూడా వేయలేదు కదా, చెప్పాను కదా టిఫిన్ ఏమి అసలు వంట ఏమీ చేయలేదని అయితే ఇంకా మా వారు నాకు పిల్లలకి ఆయనకి అయితే ఇంకా ఇలా టిఫిన్ అయితే తీసుకొచ్చారు. పూరి అయితే తెప్పించుకున్నాను నేను, ఎందుకంటే ఈ మధ్యన పూరీని ఎక్కువగా ఇష్టపడుతున్నాను. ఎందుకంటే పూరి అన్నది ఇంకా మనం పద్దాక ఇంట్లో వేసుకోలేం కదా, వేసుకున్నా కూడా ఇంక ఇప్పుడైతే అసలు కుదరట్లేదు. అది వరకు నేను చేసేదాన్ని, ఇంక ఇప్పుడైతే కుదరట్లేదు కదా. ఇంకా వాళ్ళైతే కర్రీ కూడా ఇస్తారు, మనమైతే రొటీన్గా ఎప్పుడు తింటూనే ఉంటున్నాం కదా, దోశ ఇడ్లీ ఇవన్నీ తింటున్నాం కదా. ఇంకా అందుకే నేనైతే ఇలా చెప్పాను పూరి తీసుకురమ్మని. అంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఆ టైంలో నేను ఇంకా పూరి అడుగుతున్నానని అయితే ఇంకా నన్ను అడగలేదు, ఆయనే పూరి తీసుకొచ్చారు. ఇంకా మా పిల్లల కోసం అయితే పూరి తింటారో తినరో అని అయితే ఇలా చిన్న పునుగులు పెద్ద పునుగులు అయితే తీసుకొచ్చారంట. ఇంకా వాళ్ళైతే నేను వెళ్ళేసరికి తినేసేసారు. అంటే నేను బయటకు అడుగుతున్నాను కదా, అప్పటికే తినేసేసారు. ఇంకా వాళ్ళిద్దరు తినేసి ఆడుకుంటూ ఉన్నారు. మా చిన్నోడు ఎంతసేపు తిన్నా కూడా అవి అవ్వవు, మళ్ళీ అది కింద పడిపోయి మట్టి అయిపోయింది అని మనం పారేసిన దాకా కూడా తింటూనే ఉంటాడు, అంతసేపు తింటారు. ఇంకా ఇక్కడైతే నేను దుప్పట్లు కూడా ఉతికేసి జాడించడం స్టార్ట్ చేశాను. ఇంకా అవంతా వీడియోస్ అయితే నేను లెంత్ అయిపోతున్నాయి అని అయితే నేను ఏమీ తీయలేదు. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పటికే నాకు 16 మినిట్స్ దాకా వచ్చింది కదా వీడియో. అవంతా కూడా ఇంకా మిగతావి నానబెట్టేవి ఉతికేవి అవంతా కూడా చూపిస్తే ఇంకా 20-30 మినిట్స్ అలా అయిపోతూ ఉంటుంది అని అయితే నేను ఇంకా అవేమీ తీయలేదు. అసలు ఈ బొంతను లేపాలంటే మామూలుగా ఉండదు. విలేజెస్లో ఎలా ఉంటుందంటే మనకి పాత చీరలు ఉంటాయి కదా, అంటే కొంచెం కొత్తగా ఉన్నాయి మంచి చీరలు ఉంటాయి కదా యూస్ చేయనివి, అలాంటివి ఇలా బొంతలాగా కుట్టించేస్తూ ఉంటారనమాట. అంటే ఒక 100 200 అలా అయితే తీసుకుంటారు, ఒక మంచి బొంతలాగా కుట్టిస్తారు అని మనకి అలా అయితే కుట్టిస్తారు కదా. ఇంకా అవైతే కుట్టించుకుంటూ ఉంటాము ఎక్కువగా. అవి ఉతకడానికేమో తల ప్రాణం తోక్కొచ్చేసిద్ది అసలు. అసలు చూసారా నా నడుము అయితే పడిపోతూ ఉంది, వామ్మో ఇవన్నీ ఉతకలేను అనిపిస్తుంది. కానీ మావి ఎక్కువేమి ఉండవు కదా, ఒక 3-4 దుప్పట్లు ఉంటాయి అంతే, బొంతలు ఉంటాయి. ఇంకా అన్నీ కలిపి 3-4 ఉంటాయి, ఇంకా అంతే, ఎక్కువైతే ఏమీ ఉండవు. మేము యూస్ చేసేవి ఇవి కదా. ఇంకా ఇవన్నీ కూడా నేనైతే ఇలా జాడించేసేసి ఒక కుర్చీ ఉంటే దాని మీద అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా కొన్ని బట్టలు అయితే కింద ఉన్నాయి, ఇంకా పిల్లలవి కొన్ని ఉన్నాయి కట్టను అలాంటివన్నీ కూడా మళ్ళీ అవన్నీ సర్ఫ్లో పెట్టేసి మళ్ళీ నానబెట్టి మళ్ళీ ఉతికి మళ్ళీ జాడించాలి. ఇంకా ఇవైతే ఫస్ట్ దుప్పట్లు కదా, నీళ్ళన్నా కారిపోతాయని అయితే ఫస్ట్ ఇవైతే సర్ఫ్లో పెట్టేసి నానబెట్టేసేసాను. నానబెట్టేసేసి ఉతకలేదులేండి, ఇవైతే ఉతకడానికి నా వల్ల అయితే అసలు కాదు. ఇంకా అది కాక మొన్నే జాడించాను, అంటే ఇంకెప్పటికప్పుడు జాడించుకోవడమే, ఇంక ఇంతకు మించి ఉతకాలంటే అస్సలు కాదు నా వల్ల. ఇంకా దుప్పట్లు అలాంటివి ఉంటాయి కదా, అంటే కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి కదా, అవైతే ఉతకడం స్టార్ట్ చేస్తూ ఉంటాను. నేనైతే కొన్ని బెడ్షీట్స్ కూడా ఉన్నాయి, అవైతే వాడదాము అనుకుంటున్నాను. కానీ ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ వల్ల అయితే కొంచెం వాడట్లేదు. అంటే పాస్ పోయడం ఇలాంటివి చేస్తున్నారు కదా ఇప్పటికీ కూడా. ఇంకా కొంచెం వాళ్ళు కొంచెం పెద్ద అయితే తర్వాత వాడుకోవచ్చులే అన్నట్టుగా అయితే ఇంకా అలా వదిలేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో ఇంకా నేను ఇంతవరకే షూట్ చేశాను. ఇంకా తర్వాత నేను తలస్నానం చేసిన తర్వాత దేవుడికి బొట్లు కూడా పెట్టుకున్నాను. మళ్ళీ పొద్దున్నే ఆలస్యం అయిపోతుంది అని అయితే నేను ఒకవేళ పీరియడ్స్లో ఉన్నా కూడా నేను సేమ్ పనులు రొటీన్గా ఇలానే చేసుకుంటూ ఉంటాను. మీతో ఇలా వీడియో షేర్ చేసుకుందాము అనుకున్నాను, ఇంకా అందుకే నేనైతే వీడియోని కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా దుప్పట్లు అన్నవి ఎక్కడెక్కడ ఆరేయాల్సి వచ్చింది నీళ్ళు కారిన తర్వాత, ఎందుకంటే ఒక చోట వేసామంటే అవన్నీ ఆరవు కదా, ఎక్కడ ఆరుతాయో ఎక్కడ ఎండొచ్చిద్దో చూసి అయితే మొత్తము ఆరేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను.